అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. తాంబూల చర్వణముచే ఎర్రబడినటువంటి శ్రీ దేవత నోటిని ఓం తాంబూలపూరిత ముఖ్యై నమః, తాంబూలముతో కూడిన ముఖము కలది ధ్యానిస్తూ ఐం అనే బీజాక్షరాన్ని జపిస్తూ శ్రీదేవత సాధన చేయడముచే కవిత్వ ప్రాప్తి, బ్రహ్మ విద్యయందు మనస్సు ప్రవేశిస్తుంది, కలుగుతుంది. బ్రహ్మ విద్యయందు ప్రవేశించిన మనస్సు ఇంద్రియాలు తొందరగా ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. శ్రీదేవత నోటిలో వేసుకొనిన కర్పూర తాంబూల పరిమళముచే ఆకర్షింపబడుతున్న దిక్కుల యొక్క ఆవరణ గలది. ఈ నామ సాధనచే శ్రీ లలితాదేవి వైపు ఆకర్షింపబడి శ్రీదేవత స్వరూపంగా పరిణమిస్తాయి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.